హలో అండి, welcome to our channel. Last week అయితే టైం లేక నేనైతే మార్కెట్కి వెళ్ళలేదు. ఇంటి దగ్గర కొనుక్కున్న కూరగాయలతో ఆ వీక్ అంతా సరిపెట్టాను. ఈ రోజు అయితే మార్కెట్కి వెళ్ళాలని చెప్పేసి ఉదయాన్నే లేచాను. ఎండాకాలంలో ఎండలకి భయపడినట్లుగా ఈ వర్షాకాలంలో ఈ కూరగాయల రేట్లకి భయపడాల్సింది వస్తుంది. ఇది కేజీ ఎంత అని అడిగితే 60, 70, 100 ఇవి తప్ప వేరే రేట్లు అసలు వినపడడం లేదు మార్కెట్లో. చేత్తో కష్టం చేసుకొని రోజును గడిపే వారిని తలుచుకుంటే చాలా బాధ అనిపించింది. ఇంకోవైపు ఈ టమాటా రేటు కాస్త 100 నుంచి 20కి వచ్చినందుకు చాలా హ్యాపీ అనిపించింది. ఎక్కడ రేటు పెరుగుతుందో అని నేనైతే 3 కేజీలు అయితే ఒకేసారి తెచ్చేసుకున్నాను. కూరగాయలన్నీ తీసుకొని వస్తూ ఉంటే మధ్యలో ఈ ఫ్రూట్స్ అయితే కనిపించాయి. మేము నీకు అవసరం లేదా అని అడిగినట్లు నాకు అనిపించింది. అందుకే వీటిని కూడా తెచ్చేసాను. మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చుకోవడం ఒక పని అయితే, వాటన్నింటినీ సపరేట్ చేసి ఫ్రిడ్జ్లో నీట్గా పెట్టుకోవడం ఇంకొక పెద్ద పని. అవన్నీ అయిపోయేసరికి టైం అయితే 8 అయింది. So breakfast and lunch box preparation అయితే స్టార్ట్ చేయాలని అప్పుడే గుర్తొచ్చింది. టిఫిన్ కోసం అయితే వంకాయ కర్రీ అండ్ చపాతీ అయితే చేద్దాం అనుకున్నాను. వంకాయ అనగానే గుత్తొంకాయ చేస్తానేమో అనుకుంటారేమో, టైం అసలు లేదండి. సో నార్మల్ వంకాయ కర్రీ చేద్దాం అనుకున్నాను. పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు వంకాయలు కట్ చేసినప్పుడు వాటిని ఉప్పు నీళ్ళల్లో నానబెట్టాలి అని. ఉప్పు నీటిలో వేయకుండా వాటిని కర్రీ చేస్తే ఏమవుతుందో చెక్ చేద్దామని నేనైతే ఒకసారి ట్రై చేశాను. ఆ రోజు కర్రీ అయితే చాలా చేదనిపించింది. సో పెద్దవాళ్ళు చెప్పింది అది ఏదైనా సరే మంచి కోసమే చెప్తారు, అందుకే వినాలి అని నాకు అప్పుడే అర్థమైంది. ఉప్పు నీళ్ళల్లో నానబెట్టినందుకు ఆ బ్లాక్నెస్ అంతా ఆ వాటర్లో కలిసిపోయింది. అదే మనం నానబెట్టకపోతే ఆ బ్లాక్నెస్ అంతా ముక్కలకే పట్టుకునేది. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసి అందులో 2 స్పూన్స్ ఆయిల్, జీలకర్ర, కరివేపాకు వేసి తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలను అయితే అందులో యాడ్ చేశాను. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఒక పెద్ద సైజ్ టమాటా తీసుకొని కట్ చేసుకొని ఆనియన్స్లో అయితే కలిపేశాను. టమాటా పూర్తిగా మగ్గక ముందుకే నేను వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే టమాటా వంకాయ రెండు కూడా ఒకేసారి మగ్గుతాయని చెప్పేసి నేను త్వరగా వంకాయ ముక్కల్ని అయితే యాడ్ చేశాను. రుచికి సరిపడా ఉప్పు వేసి ముక్కలన్నింటికి పట్టుకునే విధంగా బాగా కలుపుకున్న తర్వాత ప్లేట్ వేసేసి ఫ్లేమ్ హైలో పెట్టుకొని ఒక 10 మినిట్స్ అయితే ఉడికించుకున్నాను. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు అండ్ 1 స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక medium glass of water add చేసుకొని అన్నింటిని కలుపుకోవాలి. మసాలా ప్రిపరేషన్ కోసం 1 స్పూన్ కొబ్బరి పొడి, 1 స్పూన్ ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి వేసుకొని తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని చిన్న గ్లాసు వాటర్ వేసుకొని మిక్సీ ఆడించుకోవాలి. ఈ మసాలాని వంకాయ కర్రీలో వేసి నీట్గా అంతా కలుపుకోవాలి. నాకెందుకో కొంచెం కారం తక్కువ అయ్యిందని అనిపించింది. సో నేను లాస్ట్లో కొంచెం కారాన్ని అయితే మళ్ళీ యాడ్ చేశాను. ఇంకా ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. తర్వాత చపాతీ చేయడానికి మా అమ్మ అయితే పిండి తడిపేసి వాటిని బాల్స్గా అయితే చుట్టి పెట్టింది. చపాతీ అందరూ పిండితో రుద్దుతూ ఉంటారు. మేము మా ఇంట్లో అయితే ఇలా ఆయిల్తో అయితే రుద్దుతాము. ఎందుకంటే ఇలా అయితే కొంచెం ఫాస్ట్గా అవుతుంది.
ఎక్కువ టైం పట్టదు చపాతీ రుద్దడానికైతే. ఆయిల్ తక్కువగా తినాలి కదా అంటారేమో, ఆయిల్తో రుద్దుకున్నాం కాబట్టి ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ వేసుకోకపోయినా పర్వాలేదు. ఆయిల్తో చపాతీ చేయాలని చాలా ట్రై చేశాను. నేను చేసినప్పుడు అంతా కూడా ఆ చపాతీ ఆ బండకి అతుక్కుపోయేది. ఇంకా ఎందుకు ప్రయోగం చేయడం అని ఇలా చపాతీ తిప్పే టాస్క్ అయితే నేను తీసుకున్నాను. వీటిని మాడగొడితే స్టవ్ దగ్గర కూడా రానివ్వరని చెప్పేసి చాలా కేర్ఫుల్గా అయితే చేశాను. వంకాయ కర్రీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. 100లో 99% మందికి ఈ వంకాయ అంటే ఇష్టం ఉంటుంది. మీకు వంకాయ కర్రీ ఫేవరెట్ కాదో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching this video.